Hi, welcome to Lovetalkies Feel My Love episode eleven. Malathi పెళ్లికి ఒప్పుకోవడంతో ఆ విషయం హ్యాపీగా విశ్వకి చెప్పింది సహస్ర. కానీ విశ్వ మాత్రం, మీ అమ్మ ఒప్పుకున్నా నేను నిన్ను పెళ్లి చేసుకోలేను సహస్ర, సారీ, let's breakup అన్నాడు. సడన్గా ఆ మాట విని షాక్ అయిన సహస్ర తానేం విందో అర్థం కాక వాట్ అని అలాగే చూస్తూ ఉండిపోయింది. అప్పుడు విశ్వ మళ్ళీ మాట్లాడుతూ, అవును సహస్ర, నీకు నాకు సెట్ అవ్వదు, అందుకే ఇక ఈ రిలేషన్ను ఇక్కడితో ఆపేసి మనం విడిపోవడమే మంచిది అని అతను చెబుతూ ఉండగానే సహస్ర ఒక్కసారిగా అతని కాలర్ పట్టుకొని, నీకు నాకు సెట్ అవ్వదని ఇన్ని రోజుల తర్వాత తెలిసిందా అని ఆవేశంగా అడిగింది. దాంతో విశ్వముఖం కోపంగా మారిపోయింది. కానీ అంతలోనే కంట్రోల్ చేసుకుంటూ చిన్నగా నవ్వి ఆమె చేతి నుండి తన కాలర్ విడిపించుకొని, సహస్ర, అనవసరంగా అరిచి గొడవ చేస్తే మనిద్దరం రిలేషన్లో ఉన్నామనే సంగతి ఆఫీస్ మొత్తం తెలిసిపోతుంది, అప్పుడు నీ జాబ్ పోతుంది, ఇవన్నీ అవసరమా చెప్పు? అయినా నేనేదో నిన్ను వాడుకున్నాను, నీ శీలం దోచుకున్నా అన్నట్లు బిల్డప్ ఇవ్వకు. ఇద్దరం ఇష్టంగా కలిసాం, ఎంజాయ్ చేశాం, ఇప్పుడు నాకు నీతో సెట్ అవ్వదనిపిస్తుంది, అందుకే నువ్వు కూడా దీన్ని ఇంతటితో వదిలేయి, ఈ క్షణం నుండి నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి ఇక అక్కడ ఒక్క క్షణం కూడా నిలబడకుండా గబగబా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ మాటలు విన్నాక సహస్ర గుండెల్లో అగ్నిపర్వతాలు బద్దలవుతున్నాయి. అసలు తాను విన్నది నిజమో కలో తెలియక అయోమయంగా అక్కడే నిలబడిపోయింది. వెళ్ళిపోతున్న అతన్ని పిలిచి లాగిపెట్టి చెంప పగలగొట్టాలని ఆమె మనసు కోరుకుంటుంది. కానీ శరీరం మాత్రం స్తంభించిపోయింది. గొంతు పిగిలి ఒక్క మాట కూడా రావడం లేదు. కంట్లో నుంచి చుక్కనీరు కూడా రావడం లేదు. కానీ గుండెల్లో మాత్రం సముద్రం పొంగి పొర్లుతున్నట్లు ఉంది. మైండ్ పనిచేయడం లేదు. అతనే లైఫ్ అని అనుకోలేదు, కానీ ఫ్యూచర్ మాత్రం అతనే అని అనుకున్న సహస్రకి కళ్ళ ముందు అంతా శూన్యంలా అనిపిస్తోంది. ఇంతలో సడన్గా, హలో మిస్ సహస్ర, ఈ టైంలో ఎక్కడేం చేస్తున్నావు అని బేస్ వాయిస్లో ఒక గొంతు వినిపించడంతో సైలెంట్గా అతని వైపు తిరిగింది సహస్ర. అక్కడ నిలబడి సీరియస్గా ఆమెనే చూస్తున్న రుద్ర, నిన్నే అడిగేది, ఇక్కడేం చేస్తున్నావు అని అన్నాడు. మైండ్ బ్లాంక్లో ఉన్న సహస్ర అతనికి సమాధానం చెప్పకుండా అలాగే అక్కడ నిలబడి చూస్తూ ఉండడంతో రుద్ర కోపంగా వెళ్ళి ఆమెను దగ్గరగా లాక్కొని పెదవులపై ముద్దు పెట్టబోయాడు. ఆ చర్యతో ఒక్కసారిగా షాక్ నుంచి తేరుకున్న సహస్ర తన బలమంతా ఉపయోగించి అతన్ని దూరంగా నెట్టేసి లాగిపెట్టి గట్టిగా రుద్ర చెంపపై ఒక్కటిచ్చి చింతని పుల్లా మండుతున్న కళ్ళతో అతన్ని ఉరిమి చూస్తూ బీ ఇన్ your limits అని వేలు చూపిస్తూ బెదిరించి పెద్ద పెద్ద అడుగులు వేస్తూ కిందకి వెళ్ళిపోయింది.
ఆమె ఉన్న స్థితిలో తాను ఒక సీఈఓపై చేయి చేసుకున్నాననే సంగతి ఆమెకి గుర్తు రాలేదు. చెంపదెబ్బ తిన్న రుద్ర కూడా సైలెంట్గా ఆమె వెళ్ళిన వైపే చూసి చిన్నగా నవ్వుతూ ఆమె కొట్టిన చెంపపై చెయ్యి పెట్టుకొని తడుముకున్నాడు. ఆ సమయంలో అతని మనసులో ఏం ఆలోచనలు నడుస్తున్నాయో అతనికి తప్ప మరెవరికీ తెలియదు. కిందికి వెళ్ళిన సహస్ర సరాసరి వాష్రూంలోకి వెళ్ళి ట్యాప్ ఆన్ చేసి ఒక్కసారిగా గట్టిగా ఏడవటం మొదలుపెట్టింది. ఆమె ఏడుపుతో ఆ వాష్రూమ్ ప్రతిధ్వనిస్తుంది. అక్కడే చాలాసేపు ఏడ్చిన ఆమెలో కాసేపటికి వివేకం పనిచేయడంతో ఆలోచన కూడా మొదలయ్యింది. దాంతో కళ్ళు తుడుచుకుంటూ, అసలు నేనెందుకు ఏడుస్తున్నాను? ఆ విశ్వ నన్ను మోసం చేశాడని ఏడుస్తున్నానా? లేక ఆ మోసం చేసే అవకాశం నేనే ఇచ్చినందుకు ఏడుస్తున్నానా? ఇప్పుడు నేను ఏడవడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. ఇంత త్వరగా వాడి నిజస్వరూపం తెలిసినందుకు సంతోషించాలి. ఇకపోతే ఈ విషయంలో నేను ఆన్సర్ చేయాల్సిన ఒకే ఒక పర్సన్ అమ్మ. తనకి అంతా చెప్పేస్తాను. అమ్మ ఏమంటుందో ఇక అదే నా డెసిషన్ అని అనుకున్న సహస్ర ఒక నిర్ణయం తీసుకున్న దానిలా ఫేస్ వాష్ చేసుకుని బయటకు వచ్చింది. ల్యాప్టాప్లో లాగిన్ అయ్యింది. కానీ వర్క్ చేయాలనిపించక మళ్ళీ ఆఫ్ చేసి పర్మిషన్ తీసుకొని బయటికి వచ్చింది సహస్ర. ఇంటికి వెళ్ళాలని అనిపించకపోవడంతో వెంటనే బెంగళూరులోనే జాబ్ చేస్తున్న తన ఫ్రెండ్స్ వీణా, కార్తీకలకి కాల్ చేసి, మిమ్మల్ని ఒకసారి అర్జెంటుగా కలవాలి, వెంటనే రండి అని చెప్పి లొకేషన్ షేర్ చేసింది. దాంతో కాసేపట్లోనే ఆ ముగ్గురు ఓ రెస్టారెంట్లో మీట్ అయ్యారు. ఏంటి బేబీ అర్జెంటుగా కలవమన్నావు, ఏమైనా గుడ్ న్యూస్ చెప్పబోతున్నావా? నవ్వుతూ అడిగింది కార్తీక. నీ బాయ్ ఫ్రెండ్తో ఏమైనా లాంగ్ డేట్ ప్లాన్ చేసావా ఏంటి? చిలిపిగా అడిగింది వీణ. అదేమై ఉండదు, మేబీ పెళ్లి ఫిక్స్ అయ్యి ఉండొచ్చు, అంతేనా సహస్ర? మళ్ళీ అడిగింది కార్తీక. వాళ్ళంతా అన్ని మాటలు మాట్లాడుతున్నా సహస్ర మాత్రం మౌనంగా టేబుల్ మీద వేళ్లతో గీతలు గీస్తోంది. దాంతో ఒకరి ముఖం ఒకరు చూసుకున్న వీణా, కార్తీక సహస్రకి దగ్గరగా చేరి ఆమె భుజంపై చెయ్యి వేసి, ఏమైంది సహస్ర, ఎందుకు అదోలా ఉన్నావు అని అడిగారు. వాడు బ్రేకప్ చెప్పాడు అని అంది సహస్ర. వాట్? ఇద్దరూ ఒక్కసారిగా అదిరిపడ్డట్లు అన్నారు. అవును అంటూ ముందు రోజు మిడ్ నైట్ విశ్వ తన ఇంటికి రావడం నుండి బ్రేకప్ వరకు జరిగిందంతా వాళ్లతో చెప్పింది. ఎంత కంట్రోల్ చేసుకున్నా ఆ సమయంలో ఆమె కళ్ళ నుండి కన్నీళ్లు రాకుండా ఆపలేకపోయింది. ఆ మాటలు విన్న ఫ్రెండ్స్ ఇద్దరూ షాక్ అయ్యారు. అదేంటే, వాడు నిన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు కదా, ఉన్నట్లుండి ఇలా మాట ఎందుకు మార్చాడు అని అడిగింది వీణ. అదే కదా, నిన్ను ఇంతలా వాడుకొని అలా ఎలా బ్రేకప్ చెప్తాడు? మీ ప్రేమకు మేమే సాక్ష్యం. పద, వాడిని అడిగి కడిగేద్దాం. నిన్నెందుకు పెళ్లి చేసుకోవడం మేం కూడా చూస్తాం, అవసరమైతే కేసు పెడదాం అని ఆవేశంగా అంది కార్తీక.
వాళ్ళ మాటలకు విరక్తిగా నవ్వి, నో, ఇప్పుడు వాడే చేసుకుంటానన్నా వాడించేసుకోవడానికి నేను సిద్ధంగా లేను అని అంది. ఆ మాటకు వీణా కార్తీక షాక్ అవుతూ, అదేంటి అలా అంటావు అని అడిగారు. ఎస్, నన్ను కాదన్నవాడు నాకెందుకు? ఏ రిలేషన్లో అయినా సరే వద్దు అన్నాక ఇక ముందుకు వెళ్ళకూడదు. దానివల్ల బాధ తప్ప ఏ ఉపయోగం ఉండదు. అందుకే ఇక నుండి నాకు కూడా వాడు వద్దని ఫిక్స్ అయ్యాను అని కళ్ళనీళ్లు తుడుచుకుంటూ అంది సహస్ర. మరైతే నువ్వెందుకు ఏడుస్తున్నావు? కాస్త అసహనంగా అడిగింది కార్తీక. నా లైఫ్ ఇలా ఎందుకు చేసుకున్నాను అనే బాధ అయితే ఉంటుంది కదా. అలాగే ఆ విశ్వను నేను ఇష్టంగానే ప్రేమించాను. వాడు నాతో ఉంటాడని నమ్మాను. వాడి గురించి అమ్మ దగ్గర కూడా ఎంతో గొప్పగా చెప్పుకున్నాను. అలాంటి వాడు ఇలా చేశాడంటే కొంచెం బాధగా ఉంటుంది కదా. జరిగినవన్నీ మర్చిపోవడానికి కొంచెం టైం కూడా పడుతుంది. కానీ ఇప్పుడు అమ్మకి నా మొహం ఎలా చూపించాలో తెలియడం లేదు. వాడి చేతిలో నేను ఇంత దారుణంగా మోసపోయానని తెలిస్తే అమ్మ తట్టుకోలేదు అంటూ మళ్ళీ కళ్ళనీళ్లు పెట్టుకుంది సహస్ర. చూడు సహస్ర, మనం ఏం చేసినా భరించేది తోడు నిలిచేది అమ్మ మాత్రమే. సో నువ్వు దీని గురించి ఎక్కువగా ఆలోచించకు. ఒకడిని నమ్మి తప్పు చేశావు, ఈ తప్పు నుంచి పాఠం నేర్చుకో, అంతేకాని డీలా పడిపోకు అని బ్రెయిన్ వాష్ చేయడం మొదలుపెట్టింది వీణ. ఎస్ సహస్ర, ఇక ఆ చీప్ ఫెలో గురించి వదిలేయ్. చాలా రోజుల తర్వాత మన ముగ్గురం కలిసాం కదా. పైగా ఈ రోజుతో నీకు పట్టిన విశ్వ అనే దరిద్రం వదిలిపోయింది. కాబట్టి అందరం హ్యాపీగా పార్టీ చేసుకుందాం. నువ్వు కూడా పార్టీని ఎంజాయ్ చేయాలి. పద, అందరం కలిసి పబ్కి వెళ్దాం అంది కార్తీక. లేదే, నేను ఇంటికి వెళ్తాను, అమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంటికి వెళ్ళి వెంటనే ఈ విషయం అమ్మకి చెప్పి మనసులో భారాన్ని దించేసుకోవాలి అంది సహస్ర. నువ్వు కొంచెం సర్దుకున్నాక అమ్మతో రేపు చెప్పొచ్చులే, ఈ రోజుకి మాతో చిల్లవ్వు అంటూనే సహస్ర ఫోన్ తీసుకొని మాలతికి కాల్ చేసిన కార్తీక, ఆంటీ మేం చాలా రోజుల తర్వాత సహస్రను కలిసాం, అందుకే ఈ నైట్ సహస్ర మాతోనే ఉంటుంది అని చెప్పింది కార్తీక. వాళ్ళు చిన్నప్పటి నుండి ఆమెకు తెలిసి ఉండడంతో మాలతి కూడా వాళ్లకు అడ్డు చెప్పలేదు. దాంతో ముగ్గురు అక్కడి నుంచి పబ్కి వెళ్లారు. బాధలో ఉన్న సహస్రకి బలవంతంగా డ్రింక్ ఇస్తూ, ఈ నైట్ ఈ డ్రింక్ నీ ప్రాబ్లమ్స్ అన్నీ మర్చిపోయేలా చేస్తుంది, హ్యావిట్ సహస్ర అంది కార్తీక. దాంతో ఆ గ్లాస్ వైపు ఒక క్షణం సైలెంట్గా చూసింది సహస్ర. ఆ గ్లాసులో ఉన్న డ్రింక్లో నవ్వుతూ తనను పిలుస్తున్న విశ్వముఖం కనిపించడంతో కోపంగా చూసిన సహస్ర సడన్గా ఆ గ్లాస్ లాక్కొని గుటుక్కుని తాగేసింది. వెరీ గుడ్ సహస్ర, ఇంకొకటి తీసుకో, ఈ ప్రపంచాన్ని మర్చిపోవచ్చు అంటూ మరో గ్లాస్ ఇచ్చింది వీణ. అలా ముగ్గురు కలిసి చాలాసేపు డ్రింక్ చేస్తూ ఉండిపోయారు. కాసేపటికి వీణా కార్తీకలకు మత్తు ఫుల్గా ఎక్కడంతో స్టేజ్ పైకి వెళ్ళి డ్యాన్స్ చేస్తూ ఎంజాయ్ చేయడం మొదలుపెట్టారు.
అది చూసి సహస్ర కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి చైర్లో నుండి పైకి లేచింది. కానీ మత్తులో తూలుతూ ఉండడం వలన ముందుకు పడబోయింది. సరిగ్గా అప్పుడే వచ్చిన ఒక వ్యక్తి ఆమెను పట్టుకొని పబ్కి అటాచ్గా ఉన్న హోటల్ రూమ్కి తీసుకెళ్లాడు. మత్తులో ఉన్న సహస్ర తానేం చేస్తుందో తెలియకపోవడంతో అతన్ని గట్టిగా పట్టుకొని, ఓయ్, నువ్వెవరో తెలియదు కానీ నీతో గడిపే ఈ రాత్రి మాత్రం అద్భుతంగా ఉండాలి, అర్థమైందా అంటూ మూతలు పడుతున్న కళ్లతో అతన్ని రెచ్చగొడుతూ చెప్పింది. దాంతో అతను కూడా సహస్ర శరీరాన్ని ఆబగా తడుముతూ ఆమెను సొంతం చేసుకున్నాడు. సహస్ర వెంటనే గాఢనిద్రలోకి జారుకోవడంతో అతను బెడ్పై నుండి లేచి డ్రెస్అప్ అయి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు ఉదయాన్నే హోటల్ గదిలో నిద్రలేచిన సహస్ర మీటింగ్ ఉందని గుర్తు చేసుకొని హడావుడిగా ఆఫీస్కి వచ్చింది. డియర్ లిజనర్స్, ఇక్కడ మీకు ఒక చిన్న గమనిక. కొంతమంది శ్రోతలు ఈ సన్నివేశం దగ్గర కన్ఫ్యూజ్ అయ్యారని మేము అనుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ మీకు ఒక చిన్న క్లారిఫికేషన్ ఇస్తున్నాము. ఫస్ట్ ఎపిసోడ్లో సహస్ర ఆఫీస్కి వచ్చిన తర్వాత చైర్లో కూర్చొని ఫ్లాష్ బ్యాక్ గుర్తు చేసుకుంటుంది. ఇప్పటి వరకు జరిగిందంతా అదే ఫ్లాష్ బ్యాక్. విశ్వను ప్రేమించి మోసపోయిన బాధలో ఫ్రెండ్స్తో కలిసిన సహస్ర అనుకోకుండా ఆ అపరిచిత వ్యక్తితో ఆ రాత్రి గడుపుతుంది. క్లుప్తంగా ఇదే ఫ్లాష్ బ్యాక్. ఇక నుండి కథ ప్రస్తుతంలోకి నడుస్తుంది. మీరు గమనించగలరని, అర్థం చేసుకోగలరని ఆశిస్తున్నాం. ప్రస్తుతం తన క్యాబిన్లో కూర్చొని అప్పటి వరకు జరిగిందంతా గుర్తు తెచ్చుకున్న సహస్రకి ఆ జ్ఞాపకాలు అసహనంగా అనిపించడంతో ఇక ఆఫీస్లో ఉండాలనిపించక పర్మిషన్ కోసం మెయిల్ పెట్టేసి ఇంటికి వెళ్ళిపోయింది. మధ్యలోనే ఇంటికి వచ్చిన కూతుర్ని చూసి, ఏమైంది సహస్ర, అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చావు అని అడిగింది మాలతి. ఏం లేదమ్మా, కాస్త హెడేక్గా ఉంది అంటూ సోఫాలో కూర్చుంది సహస్ర. దాంతో మాలతి వచ్చి ఆమె పక్కనే కూర్చుంటూ, నిజం చెప్పు, ఏమైంది అని ప్రేమగా అడిగింది. దాంతో ఒక్కసారిగా తల్లి ఒడిలో వాలి మొహం దాచుకొని కళ్ళనీళ్లు పెట్టుకుంది సహస్ర. మాలతి ఏం మాట్లాడకుండా కూతురు వీపు నిమిరింది. ఆమె మనసు అప్పటికే ఏదో కీడు శంకించడంతో సహస్ర ఏం చెప్పినా వినడానికి తనలో తానే రెడీ అయ్యింది మాలతి. కాసేపటికి కూలైన సహస్ర సరిగ్గా కూర్చొని తలదించుకుంటూ అతి కష్టం మీద గొంతు పెగిల్చుకొని, అమ్మా, నేను మోసపోయాను. ఆ విశ్వకి ఇప్పుడు నాతో సెట్ అవడం లేదంట. ఇక నాతో ఏ సంబంధం లేదని బ్రేకప్ చెప్పేశాడు అని తడబడుతూ చెప్పింది. అలాంటి విషయమే ఏదో చెప్పబోతుందని మాలతి ముందుగానే ఊహించడంతో ఆమె పెద్దగా రియాక్ట్ అవ్వకుండా, సరే ఇప్పుడేం చేద్దామనుకుంటున్నావు అని అడిగింది. తాను అంత పెద్ద విషయం చెప్పినా మాలతి అంత కూల్గా మాట్లాడడంతో, నీకు నా మీద కోపంగా లేదా అమ్మా అని ఆశ్చర్యంగా అడిగింది సహస్ర. ఆ ప్రశ్నకు మాలతి ఒక క్షణం మౌనంగా చూసి తర్వాత గట్టిగా ఊపిరి పీల్చుకొని, కోపం ఉంది సహస్ర, కానీ నీ మీద కాదు. నా కూతుర్ని ఇలాంటి అట్రాక్షన్స్కి లొంగిపోయేంత వీక్గా పెంచానా అని నా మీద నాకే కోపంగా ఉంది అని అంది. I'm sorry అమ్మా అని కళ్ళ నిండా నీళ్లతో చెప్పింది సహస్ర.
నాకు సారీ వద్దు సహస్ర. లైఫ్లో తెలిసి చేశావో తెలియక చేశావో తెలియదు కానీ తప్పైతే చేశావు. ఇదే పట్టుకొని జీవితాంతం కుమిలిపోతూ డిప్రెషన్లోకి మాత్రం వెళ్లకు. ఈ టైంలోనే నువ్వు స్ట్రాంగ్గా ఉండాలి. ఆ విశ్వతో ఫిజికల్గా ఒక్కటయ్యావు కాబట్టి నువ్వేదో చెడిపోయావు అన్నట్లు ఫీల్ అయ్యి నిన్ను నువ్వు తక్కువ చేసుకోకు. ఇంకోసారి ఏదైనా ఒక అడుగేసే ముందు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో. ఇక ఈ విషయం గురించి పదే పదే మాట్లాడడం, ఆలోచించడం కూడా వేస్ట్. దీని గురించి నువ్వు ఈరోజే మర్చిపో అని అంది మాలతి. తాను తప్పు చేసినా కూడా తనకి సపోర్ట్గా ఉంటూ ధైర్యాన్ని నింపుతున్న తన తల్లి వైపు గర్వంగా చూసిన సహస్ర, thanks అమ్మా, నీలాంటి అమ్మ దొరకడం నా అదృష్టం అంటూ మాలతి మెడ చుట్టూ చేతులు వేసి భుజం మీద వాలి కళ్ళు మూసుకుంది. కానీ అంతలోనే రాత్రి హోటల్లో తాను ఎవరితోనో ఉన్నానని గుర్తొచ్చి ఒక క్షణం పాటు వణికిపోతూ అతను ఎవరై ఉంటాడు అని అనుకుంది. మరోవైపు చంద్ర ఇంట్లో ఆ రోజే సురభి బెంగళూరు ప్రయాణం. అప్పుడే ఆమె రూములోకి వచ్చిన విరాజ్, సురభి అన్నీ సర్దుకున్నావా అని అడిగాడు. హా సర్దుకున్నాన్రా, ఏంటి ఎయిర్పోర్ట్కి నువ్వు వస్తున్నావా అని అడిగింది సురభి. అంత లేదు, నాకు రేసింగ్ ఉంది, నువ్వు జాగ్రత్తగా వెళ్ళు. మరో విషయం, అక్కడికి వెళ్ళాక కూడా ఎప్పుడూ పక్క వాళ్ళ గురించి ఆలోచించకుండా నీ గురించి నువ్వు కాస్త ఆలోచించు. నీ లైఫ్లో ఇప్పటిదాకా చదువు, ఫ్యామిలీ తప్ప ఇంకేం లేదు. కనీసం ఇప్పుడైనా ఫ్రెండ్స్తో లైఫ్ ఎంజాయ్ చెయ్యి అని అన్నాడు విరాట్. ఆ మాటకు పెద్దగా నవ్వి, ప్రపంచంలో నీలా చెప్పే సిబ్లింగ్స్ ఎవ్వరు ఉండరేమో. సరే నువ్వు చెప్పినట్లు చేయడానికి ట్రై చేస్తాలే కానీ నువ్వు మాత్రం కాస్త ఆ రేసింగ్ అవి తగ్గించు, కొంచెం చదువుకో, రోజులన్నీ ఒకేలా ఉండకపోవచ్చు అని అంది సహస్ర. చెప్పింది చాలు కానీ లేట్ అయితే మమ్మీ ఉగ్రరూపం చూపిస్తుంది, వెళ్దాం పదా అని కిందకి వెళ్ళిపోయాడు విరాట్. అతని వెనుకే తన లగేజ్ తీసుకొని కిందకి వెళ్ళింది సురభి. ఆమెను చూస్తూనే చంద్ర ప్రేమగా దగ్గరికి వెళ్ళి, వద్దంటే బెంగళూరు వెళ్ళి చదువుతానంటున్నావు, నీ ఇష్టాన్ని కాదనను, కానీ అక్కడ టైంకి తిను, ఎక్కువగా చదివేసి ఆరోగ్యం పాడు చేసుకోకు, మనకేం తక్కువ, కావాలంటే నీకోసం ఓ డాక్టర్ సర్టిఫికెట్తో పాటు ఒక హాస్పిటల్ కూడా కట్టిస్తాను అని అన్నాడు. ఆ మాటకు చిన్న స్మైల్ ఇచ్చిన సురభి ఏం మాట్లాడకుండా ముందుకు కదిలింది. కూతుర్ని తీసుకొని ఎయిర్పోర్టుకి కారులో బయలుదేరిన మౌనిత దారి మధ్యలో, ఎందుకు సురభి మాతో ఇంతకు ముందులా మాట్లాడడం లేదు అని అడిగింది. అలాంటిదేం లేదమ్మా అని సింపుల్గా చెప్పిన సురభి కార్ విండోలో నుంచి బయటికి చూస్తూ కూర్చుంది. దాంతో మౌనిత ఇంకేం ప్రశ్నించకుండా, ఓకే నేను ఇప్పుడు ముంబై వెళ్తున్నా, వచ్చాక బెంగళూరు వచ్చి నిన్ను కలుస్తాను అని చెప్పింది మౌనిత. సురభి ఏం మాట్లాడలేదు. కాసేపటికి ఎయిర్పోర్టుకి చేరుకుని సురభిని బెంగళూరు ఫ్లైట్ ఎక్కించి తాను ముంబై ఫ్లైట్ ఎక్కింది మౌనిత.
మరుసటి రోజు ఆఫీస్కి వెళ్ళిన సహస్ర ఇక తన కాన్సన్ట్రేషన్ మొత్తం జాబ్ మీద, ఫ్యూచర్ గోల్స్ మీద పెట్టాలని ఫిక్స్ అయ్యింది. తన క్యాబిన్కి వెళ్ళి కూర్చొని ఆమె ల్యాప్టాప్ ఓపెన్ చేసి లాగిన్ అయ్యి మెయిల్స్ చూస్తోంది. ఆ సమయంలో హెడ్ ఆఫీస్ నుంచి వచ్చిన ఒక మెయిల్ ఆమెను షాక్కి గురిచేసింది. What, ఈ మెయిల్ ఎప్పుడొచ్చింది అనుకుంటూ ఉండగానే రెండు రోజుల క్రితం తాను రుద్రను చెంపదెబ్బ కొట్టిన దృశ్యం ఆమె కళ్ళ ముందు మెదిలింది. సహస్రకి వచ్చిన మెయిల్లో ఏముంది? చెంపదెబ్బ కొట్టిన సహస్రను రుద్ర ఏం చేయబోతున్నాడు? తెలుసుకోవాలంటే వెంటనే మా లవ్ టాకీస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫీల్ my లవ్లోని నెక్స్ట్ ఎపిసోడ్ను వినండి. Thank you. Thanks for watching.